Hi అండి, welcome to sriaadhya vlogs. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి అమ్మవారి వ్రతం కోసం నేను చేసుకున్న ప్రిపరేషన్స్. ముందు రోజు నైటే ప్రిపరేషన్ చేసుకున్నానండి. పూజకు కావాల్సిన పూలు, పండ్లు, తమలపాకులు, అరటి పండ్లు, దీపాంతాలు, మంగళహారతి, జాకెట్ ముక్కలు, గాజులు అన్నీ తీసుకున్నానండి. అన్నీ నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. పూలు చామంతి పూలు, బంతి పూలు తీసుకున్నాను, అరటి పండ్లు తీసుకున్నాను. పండ్లలో దీపాంతాలన్నీ క్లీన్గా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇత్తడి సామాన్ కూడా మొత్తం నీట్గా కడిగి పెట్టుకున్నాను. మంగళహారతి రెడీ చేసుకున్నాను. జాకెట్ ముక్కలు ఐదుగురు ముత్తైదులకు 5 2 10 చొప్పున తీసుకున్నాను, ప్లస్ 2 ఎక్స్ట్రా తీసుకున్నానండి. గాజులు గ్రీన్ కలర్లో 3 డజన్లు తీసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగే లేచి ఇంటి ముందు నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని మంచిగా గడపలను అలంకరించుకొని పసుపుతో కుంకుమలతో అలంకరించుకున్నానండి. తర్వాత తులసి కోటను కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. తర్వాత పూజ గది క్లీన్ చేసుకొని దేవుని చిత్రపటాలన్నీ నీట్గా కడుక్కొని గంధం కుంకుమలతో అలంకరించుకొని పూలతో అలంకరించానండి. తర్వాత మా షాప్కి మామిడాకులతోని బంతి పూలతోని ఒక తోరణం కట్టానండి. తర్వాత మా పూజ గదిని కూడా నీట్గా బంతి పూలతో అలంకరించుకొని కుంకుమ, గంధం, పసుపు అన్నీ అలంకరించానండి. ఫైనల్గా నా పూజ గది లుక్ ఎలా ఉంది చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to sriaadhya vlogs. Thank you అండి. నా వరలక్ష్మి వ్రతం వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.